వరంగల్ కనుక హైడ్రా తీసుకురావాలని మంచి కోరిక నాకు ఉండే. నేను కూడా సీఎం గారిని స్టార్టింగ్లో అడిగింది కూడా నేనే. అసలు హైదరాబాద్ వాటర్ రాకముందుకు అడిగిన సార్ నేను. కానీ ఇక్కడ చూసిన తర్వాత పరిస్థితి, మాఫియా అనేది చేతులు దులుపుకొని అవతల పడ్డారు. చిన్న చిన్న కుటుంబాలు 200 గజాలు, 150 గజాలు చేసుకొని వాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. వాళ్ళని ఇప్పుడు ఖాళీ చేసి ఎక్కడికి పంపించాలి? వాళ్ళని ఎక్కడికి పంపించాలి? ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ బ్యాక్ సైడ్ ఉన్నది, ఫారెస్ట్ ఆఫీస్ అందులో బ్యాక్ సైడ్ ఉన్నది. ఇవన్నీ కూడా ఎఫ్టీఎల్ కింద వచ్చి వాటి కింద వీటి కింద వచ్చేసి ఇండ్లు కట్టుకొని ఉన్నారు. ఇంతమంది ఇండ్లు కూలగొట్టి నేనేం చేయాలి? దాన్ని మనం అది క్లీన్ చేసుకుంటూ పోవాలంటే వేలల ఇండ్లు పోతున్నాయి. కట్టేసి కూర్చున్నారు, మాఫియా అమ్ముకొని దుమ్ముకొని వెళ్ళిపోయిన వాళ్ళు, సామాన్లు ఇరుక్కపోయి ఉన్నారు ఇప్పుడు అందులో.
వాళ్ళంతా నిరాశ్రయులు అవుతారు.
మొత్తం నిరాశలు అవుతారు కదా. సో నేను అందుకే ఇప్పుడు దాని మీద ఉన్నదాన్ని కాపాడుకుందాం, ఉన్న ఇల్లుని సరిదిద్దుకుందాం. కంపల్సరీ మనకు అవసరం ఉన్నది అనుకున్న దాని కాడ వాళ్ళకు ఆల్టర్నేటివ్.